హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఒకసారి నా వంటగది చూసారా ఎలా ఉందో? అసలు ఎలా పడితే అలా ఉంది కదా. అయితే ఇంక నైట్ నేను అలానే పడుకుని పోయాను. ఇంకా నాకు చాలా బద్ధకం అనిపించింది, ఇంకేమీ చేయలేదన్నమాట, అలాగే వదిలేసాను అన్నీని. ఇంక ప్రొద్దుట లేచేటప్పటికి ఇంక ఇలా ఉంది వంటగది. ఇంకేంటంటే మనం నైట్ బద్దకించామా ఇంక ఇలా ఉంటుందన్నమాట అసలు. ఇంక సరేలే అని చెప్పేసి ఇంక అన్నీ క్లీన్ చేసేస్తున్నాను ఫస్ట్. ఇంకంతేనండి, నాకు అసలు బద్ధకం వచ్చిందంటే ఇంక అస్సలు చెయ్యనమాట. బద్ధకం రాలేనంతసేపే, ఇంక బద్ధకం వస్తే ఇంక పని అస్సలు చేయకుండా ఇంక అలాగే ఉండిపోతాను. ఇంకా రాత్రి అలా ఉన్నందుకు ఇంక ప్రొద్దుటైతే పని చాలా ఎక్కువ అయ్యిందన్నమాట. ఇంకా సరే ఇంక అన్నీ సర్దేస్తున్నాను నీట్గా. ఇంకేంటంటే ప్రొద్దుట లేవగానే ఏంటంటే ఇంకా టిఫిన్ కూడా ఇంక అన్నీ రెడీ చేసేసాను. ఇంక అన్నీ అయిన తర్వాత అప్పుడు ఒకసారి క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా టిఫిన్ కూడా మార్నింగ్ దోశ వేసాను అనమాట. ఇంకా దోశ వేసి ఇంక అందరం ఇంక తినేసిన తర్వాత ఇంకా అప్పుడు ఒకేసారి క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకైతే ఇంకా క్లీనింగ్ అయితే మొదలుపెట్టాను. మీకు ఇంతేనా, ఒక్కొక్కసారి బద్ధకం వస్తుంది కదా, ఇంకా రోజు ఇంక ఇదే పనేనా అనేసి అనిపిస్తుంది కదా. నాకైతే ఇంక నిన్నైతే ఇంక అసలు పని చేయాలని అనిపించలేదు, అందుకే ఇలా వదిలేసాను. ఇంకా వదిలేసినా ఇంకా మనకు పని తప్పదు కదా, ఇంకా మన పని మనమే కదా చెయ్యాలి. ఇంకెవరో వస్తారు చేస్తారని ఇంకేం ఉండదు కనుక ఇంకా ఒక 2 సార్లు అయితే ఇంకా టిఫిన్ అయిన తర్వాత వంటగదిలోకి వచ్చి మళ్ళీ 2 సార్లు నేను వెనక్కి వెళ్ళిపోయాను అనమాట. బాబు ఇప్పుడు ఇదంతా ఎలా చెయ్యాలి అనిపించింది. ఇంకా తప్పదు అని చెప్పి గుండె ధైర్యం తెచ్చుకుని అయితే ఇంక వచ్చేసాను. వచ్చేసి అయితే ఇంకా ముందు అయితే ఇవన్నీ సర్దేసి ఇంక ఇవన్నీ షింక్ దగ్గర పెట్టేసి ఇంక ముందు స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. మనం వంట చేయాలన్నా కూడా మనకి నీట్గా ఉండాలి కదా అనేసి ఇంకైతే ఇంక ముందైతే ఎప్పుడు ఇలా సర్దేసుకుంటాను అనమాట. ఎప్పుడు నైటే సర్దేస్తాను, ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది, బద్ధకం వస్తుంది. ఇంక ఇక్కడైతే ఇంకా అన్నీ ఇంకా సర్దేసి అయితే ఇంకా నీట్గా అయితే తుడిచేస్తున్నాను. ఇంక ప్రతిరోజు ఇంకా స్టవ్ తుడిచినప్పటికి అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే నేను పాల కుక్కర్ తీసుకున్నాను కదా, అది చాలా మంచిగా పనిచేసింది. లేదంటే రోజు పాలు పొంగిపోతూ ఉండేవి. అమ్మాయి అనుకున్నాను, ఆ ఒక్క పని తప్పింది. కాకపోతే కొంచెం జిడ్డు పట్టేస్తుంది కదా స్టవ్ అది. ఇంకా రోజు ఇలాగే తుడిచేస్తాను. ఇంకా నైట్ చేసేసుకుంటే ప్రొద్దుటికి ఈజీగా ఉంటుంది కదా. నేనైతే నైట్ చేయలేదన్నమాట, ఇంకా అందుకని ప్రొద్దుట క్లీన్ చేస్తున్నాను. చాలా చిరాకు అనిపించింది ఇంక నాకే ప్రొద్దుట రావగానే. మీరు ఇంతేనా, నాకులాగే ఒక్కొక్కసారి బద్దకిస్తారా ఏంటో కామెంట్ పెట్టండి. ఇంకా మార్నింగ్ నుంచి ఏంటో కరెంటు పోతుంది వస్తుంది, అసలు వీడియో ఇవాళ తీయగలనా లేదా అని అనిపించింది.
కానీ ఇంకైతే కాసేపు కరెంట్ ఉండేది, అప్పుడు మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ వీడియో తీసేదాన్ని. మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ ఇంకా ఆపేసేదాన్ని. అలా ఈ రోజంతా నాకు డబల్ డబల్ పని అయిపోయింది అన్నమాట. వచ్చి డిష్ వాషర్లో వేద్దామన్నా సరే కరెంటు కానీ పోతుందేమో, మళ్ళీ మధ్యలో అన్నీ అందులో లోపల ఉండిపోతే మళ్ళీ తీసుకోవచ్చు, మధ్యలో ఆపేసుకుని కూడా తీసుకోవచ్చు గిన్నెలు. కాకపోతే ఇంకెందుకో నాకు డౌట్ అనిపించింది. వాటర్ కూడా సరిగ్గా ట్యాంక్లో ఎక్కినట్టు అనిపించలేదు. ఎందుకంటే ప్రొద్దుట మోటార్ లేదు కదా, అంటే కరెంట్ లేదు కదా, ఇంకా మోటార్ వేయడానికి అవ్వలేదు. వాటర్ తక్కువ ఉన్నా సరే ఇంకా డిష్ వాషర్ కొంచెం పనిచేయదు, మధ్యలో ఆగిపోతుంది. ఇంకెందుకు వచ్చిందిలే ఇంక ఈరోజు ఇంకా నాకు మనం ఎప్పుడైతే బద్దకిస్తామో, ఎప్పుడైతే మనకి ఇంకా పని ఉండదు అనుకుంటామో ఆ రోజే మనకి ఎక్కువ పని ఎక్కువ అయిపోతుంది. మళ్ళీ ఇవన్నీ నేనే కడగవలసి వచ్చింది. ఇంకా వాతావరణం కూడా కొంచెం డల్లగా ఉంది, ఎండ ఉంది, పైగా ఎందుకో మరి కరెంట్ అయితే తీసేస్తున్నాడు మాటి మాటికి. ఇంక ఇక్కడ ఎలాగ ఇన్వర్టర్ ఉంది కదా, అలాగా లైట్ వెలుగుతుంది అన్నమాట. ఒక లైట్ అయితే వెలుగుతుంది, ఇంకా దాన్ని బట్టి నేను వీడియో అయితే తీసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ ఇంక అందులో వేసేసాను, మొత్తం అన్నీ వేసేసి అయితే ఇంకా అవి కూడా ఇంకా శుభ్రంగా కడిగేస్తున్నాను. కడిగే ముందు ఏంటంటే నేను నీట్గా కడిగి పెట్టుకున్నవన్నీ ఇంకా ఆరిపోయినవన్నీ ఎక్కడి అక్కడ సర్దేస్తాను. సర్దేస్తే ఇప్పుడు కడిగినవన్నీ మనం అందులో వేసుకోవడానికి బాగుంటుంది కదా అన్నట్టుగా నేను ఇంక అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. అసలు ఎన్ని సామాన్లు అండి బాబు, అన్నీ పక్కకు తీసేసి అన్నీ సర్దేసి తీసేద్దామని చెప్పినా మళ్ళీ మనకి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒకటి ఉపయోగపడుతుంది. పైగా కొనుక్కున్నవన్నీ మళ్ళీ దాచుకోవడానికా వాడుకోపోతే ఎందుకు అని అనిపిస్తుంది. ఇంట్లో మగవాళ్ళు అయితే తిట్టేస్తారు, ఎందుకు ఇన్ని అవసరమా, ఇన్ని సామాన్లు అవసరమా, వాళ్ళకి ఏం తెలుస్తుందండి, మనకి ఎప్పుడు ఏది అవసరం అవుతుందో వాళ్ళకి ఏం తెలుస్తుంది. మనకు మాత్రం సరదానా ఇలా షాప్లా పెట్టుకోవడానికి. కాకపోతే ఏంటంటే అన్నీ తీసుకున్న తర్వాత వాడాలి కదా, అన్నీ దాచేసుకుంటే ఇంకెప్పుడు వాడతాం, ఇంక మర్చిపోతాం వాటి సంగతి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ నాకు అవసరమేనండి. ఎందుకంటే నేను ఇంకా వీడియో తీసే ప్రతి ఒక్కరికి నా బాధ అర్థమవుతుంది. ఎందుకంటే ఏదో ఒకటి చేయడం వీడియో చేస్తాను కదా, అన్నీ ఏదో ఒకటి నాకు అవసరం అవుతుంది, అందుకే అన్నీ అందుబాటులో పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే మొత్తం అన్నీ ఇంకా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఎన్నిసార్లు కరెంట్ తీసేసాడో ప్రొద్దుటి నుంచి ఏంటో నాకు అర్థం కాలేదు. పోనీ వర్షం పడితే తీసినా అనుకోవచ్చు, వర్షం లేదు ఏమీ లేదు, ప్రొద్దుటి నుంచి కరెంటు తీస్తున్నాడు. ఇంకా మనకి రాసిపెట్టి ఉంటుంది కదా, మనమే చెయ్యాలి అని రాసి పెట్టున్నప్పుడు ఇంకా అదే జరుగుతుంది. ఇక్కడ అదే జరుగుతుంది అన్నమాట. ఇంకా వంట ఏం చెయ్యాలి ఏంటన్నది ఇంకా నేను ఆలోచించుకోలేదు. ఎందుకంటే ఇంక ఇవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాతే తర్వాత స్టెప్ మాట. ఇప్పుడు వంట కార్యక్రమంలోకి అయితే వెళ్తాను. ఎందుకంటే మనకి వంట చేయడానికి కొంచెం నీట్గా ఉండాలి కదా, ఇలా గజిబిజిగా ఉంటే చిరాగ్గా ఉంటుంది. అందుకే మొత్తం అన్నీ ఇంకా సర్దేసి నీట్గా అప్పుడైతే వంట అయితే మొదలు పెడతాను.
ఇంకా టిఫిన్ తినే గిన్నెలు ఇవన్నీ ఎక్కువైపోయినాయి. నైట్ తిన్నవి అయితే నైట్ ఏంటంటే నేను ఇంకా బద్దకించాను కదా, డిష్ వాషర్లో వేయలేదు, ఎప్పుడు నైట్ వేస్తాను. ఇంకా అవి ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ తిన్నవి, టీ తాగినవి ఇంకా అన్నీ ఇంకా ఇన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఎలాగైతే అన్నీ ఫినిష్ చేసేసాను. ఇంక ఇక్కడితో అయితే ఈ పని అయితే పూర్తయిపోయింది. ఇంకా క్లీనింగ్ అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇంకా పప్పుచారు పెడదాము అని అనుకుంటున్నాను అనమాట. చాలా రోజులు అయింది. పప్పుచారు పెట్టేసి చక్కగా బంగాళదుంప ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. ఇలా అనుకునేలోగా నాకు ఇంకా ఎవరో తలుపు కొడుతున్నారు. వెళ్ళి తలుపు తీసేటప్పుడు మా చేపలామె వచ్చేసింది. ఇంకా మెట్ల మీద కూర్చునే ఉంది. నాకు వద్దు ఈరోజు నేను తిన్ను అంటే, కాదు కూడదు తినవలసిందే, చాలా ఫ్రెష్గా ఉన్నాయమ్మా, ఇంక నేను ఎవ్వరికి ఇచ్చేది లేదు, ఇంక నువ్వే తినాలి అన్నట్టుగా ఇంకా ఆవిడ అసలు ఇంకా ఆ మెట్టు మీద కూర్చుని పోయిందన్నమాట. ఏదైనా ఫ్రెష్గా తీసుకొచ్చిందనుకో ఇంకా అది నేనే తినాలని కోరుకుంటుంది తను. ఇంకా నువ్వు తీసుకోవాల్సిందే అంటే ఇంకా చేసేదేమి లేక ఇంకైతే నేను తీసుకున్నాను. ఇదిగో ఇలా తీసుకొచ్చింది, చందువా చేపలు తీసుకొచ్చింది. నేను వద్దన్నా కూడా వెళ్ళి చేసేస్తుంది. ఇంకెలాగ పప్పుచారు పెడుతున్నాను కదా, ఇంకా చేపలు ఫ్రై చేసేద్దాము అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే చేసి ఇచ్చేసింది. ఇంకా 2 చేపలు అయితే ఇంకా ఫ్రిడ్జ్ లోపల పెట్టేశాను. ఇంకా 2 చేపలు అయితే ఫ్రై చేస్తున్నాను. పెద్ద పెద్ద చేపలు కదా, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా చేపలా ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. ఇంక ఈసారి నాకైతే చేయాలనిపించింది. ఇప్పుడైతే ఇంక ఫ్రై చేసేద్దామని అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పు అయితే పెట్టేస్తున్నాను. పక్కన రైసు, పక్కన పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఇంక అందులోనే పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ఇంకా ఉల్లిపాయలు అన్నీ వేసేసి అయితే కొంచెం ఆయిల్ వేసేసి అయితే ఆ పక్కన కుక్కర్ పెట్టేశాను. ఇంక ఈ పక్కన అయితే రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇలాగ చెల్లి ఫోన్ చేసింది పాపం, నిన్నటి నుంచి ఫోన్ చేస్తుంది కానీ నాకు ఖాళీ ఉండక ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఈరోజు మళ్ళీ చేసింది పాపం. నిజంగా చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే ఇంక ఇలాగా ఇంకా వీడియోస్ తీయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇంక ఇదే అయిపోతుంది. ఎందుకంటే మనం ఏ పని చేసినా అది మనం ఒక జాబ్ లెక్కనే చేయాలి. నేనైతే అలాగే చేస్తాను. ప్రొద్దుట లేసి ఇంకా వీడియో తీయాలి, ఇలాగ అన్నీ ప్లాన్ చేసుకుని ఉంటాను అనమాట. మనం ఇప్పుడు జాబ్కి వెళ్తాం కదా, మనం ఎలా అన్నీ కరెక్ట్గా అలా చేస్తాము, ఇది కూడా నేను అదే జాబ్ అనుకునే చేస్తాను. కానీ ఫోన్ మాట్లాడట్లేదని చెప్పేసి అయితే ఇంక ఫోన్ మాట్లాడుతున్నాను పాపం. ఎందుకని ఫోన్ కూడా ఆపేస్తాను మధ్య మధ్యలో. ఏంటంటే ఫోను ఎవరైనా రింగ్ చేస్తుంటే వీడియో కట్ అయిపోతుంది. అదేమో నాకు తెలియకుండా నేను వీడియో కంటిన్యూ చేసేస్తున్నాను. మధ్య మధ్యలో ముక్కలన్నీ ఎగిరిపోతున్నాయి అన్నమాట. అప్పుడైతే మీకు చెప్తాను కదా, ఇక్కడ వీడియో మిస్ అయ్యిందండి, అలాగండి ఇలా అండి అని చెప్తాను కదా, అదే మాట. అందుకోసమని ఇంకా వేరే ఫోన్తో అయితే చెల్లితో మాట్లాడుతున్నాను. ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది. ఇంకా చింతపండు వాటర్ అయితే వేసేసి అయితే ఇంకా మరిగించేసాను. ఈ పక్కనైతే ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను.
అసలు పప్పుచారు పెట్టినందుకు నేను ఆలు ఫ్రై అనుకున్నాను కదా, ఈవిడేమో చేపలు తీసుకొచ్చింది. రెండు కూడా సూపర్గా ఉంటాయండి. ఇంక ఇక్కడ అయితే ఆయిల్ వేసేసి ఇంకా తాలింపు అయితే ఆవాలు, జీలకర్ర, ఇంక ఇవన్నీ మీకు తెలిసిందే కదా, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అన్నీ వేసేసి అయితే ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇవి చక్కగా ఫ్రై చేసేసుకుని అందులో వచ్చి కొంచెం చిటికెడు ఉప్పు అయితే వేస్తున్నాను. అంటే తాలింపు చప్పగా ఉండకుండా బాగుంటుంది. అందులో వచ్చేసి కొంచెం కారం కూడా వేస్తున్నాను, కొంచెం ఇంగు కూడా వేస్తున్నాను. కారం వేసుకుని తాలింపు పెట్టుకుంటే భలే కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి పప్పుచారు వచ్చేసి. ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్పీడ్లో పెట్టేసాను, వీడియో కొంచెం లెంత్ ఎక్కువైపోయిందని స్పీడ్లో పెట్టేసాను అనమాట, అందుకని మీకు అలా ఉంది. ఇంక ఇక్కడ పప్పుచారు రెడీ అయిపోయింది. ఇంకా అక్కడ వచ్చి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఈ రెండు అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే అసలైన పని ఉందన్నమాట. దీనికోసమని ముందు అవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి నిమ్మరసం, ఉప్పు, పసుపు ఇంక అన్నీ వేసేసి అయితే కడిగేస్తున్నాను. చాలా నీట్గా చేసింది. ఎంత నీట్గా చేసినా మనం ఇలా కడగాలి కదా. ఇంక ఇవి వేసేసి అయితే ఇంకా బాగా తోమి తోమి అయితే కడిగేస్తున్నాను. ఇక్కడ కడిగేసి అయితే ఇంక తెచ్చేసుకున్నాను. ఇప్పుడు ఇవేంటంటే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే పెద్ద చేప కదా, ఫ్రై అవ్వదు. అందుకని ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే బాగా ఫ్రై అవుతుంది, ఉప్పు కారం అన్నీ బాగా పడుతుంది చేపకి. అందుకోసమని ఇలా ఘాట్లు అయితే రెండు వైపులా ఘాట్లు అయితే పెట్టేశాను. ఇప్పుడు దానికి మసాలా రెడీ చేస్తున్నాను. దానికోసం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, జీలకర్ర ధనియాలు పౌడర్, ఇంకా కార్న్ఫ్లోర్ ఇవన్నీ వేసేసి ఆయిల్ వేసేసి అయితే కలిపేస్తున్నాను. కొంచెం వాటర్, కొంచెం ఆయిల్ వేసేసి అయితే కలిపేస్తున్నాను. అందులో కొంచెం నిమ్మరసం కూడా, ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను, అది కూడా వేసేసి అయితే చక్కగా కలిపేసుకుని అయితే ఇంకా పేస్ట్ కింద అయితే తయారు చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ చేపలకు అప్లై చేయాలన్నమాట ఈ మసాలా వచ్చేసి. పెద్ద చేపలు చాలాసార్లు ఫ్రై చేశాను కానీ వీడియో పెట్టలేదు. ఈసారి అయితే ఇంకా వీడియో పెడుతున్నాను అనమాట నేను. బాగుంటుందండి, ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి చిన్న చేపలు తినాలి, ఒక్కొక్కసారి ఇలా పెద్ద చేప ఇలా చేప చేపలాగే ఫ్రై చేసుకుని తినండి, ఆ టేస్టే వేరు అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక మొత్తం అంతా అప్లై చేసేస్తున్నాను. అప్లై చేసేసి ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకుని అయితే ఇంకా ఆయిల్ అయితే వేసేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు అది వేడైపోయింది. ఇంకా చేపలు అయితే వేసేసాను అనమాట. చాలా బరువుగా ఉన్నాయి చందువ చేపలు వచ్చేసి. ఇంకొక పక్కన అయితే కొంచెం ఫ్రై అయింది. ఇంకా రెండో వైపు తిప్పుతున్నాను కానీ ఆ గరిటెతో తిప్పలేకపోతున్నాను నేను, అంత బరువుగా ఉన్నాయన్నమాట చేపలు వచ్చేసి. చాలా ఫ్రెష్ చేపలు అయితే తీసుకొచ్చింది. అసలు చేపలు తీసుకుంటలేదని ఓ ఫీల్ అయిపోతుంది ఈ మధ్య, అసలు చేపలు తీసుకుంటలేదు, నేను చేసి ఇచ్చేస్తాను కదమ్మా, ఎందుకు తినట్లేదు అని చెప్పి ఒకటే ఆవిడ ఓ ఫీల్ అయిపోతుంది పాపం, ముఖం ఇలా పెట్టేసుకుంటుంది అసలు. అందుకోసం కాదు, నేను చెప్తానులే, నాకు ఎప్పుడైనా తినాలన్నప్పుడు చెప్తానులే అంటే అస్సలు విందన్నమాట.
ఇంకా పైన అమ్మ దగ్గరికి కూడా వెళ్ళి చెప్పేస్తుంది, చేపలు తీసుకుంటలేదు, ఎంత ఇష్టంగా తినేదో అసలు చేపలు తీసుకుంటలేదు అని చెప్పి. బోల్డ్ పని ఉంటుందబ్బా అసలు నిజంగా, ఇంకా చేయడానికి నాకు అసలు ఓపిక ఉండట్లేదు అన్నమాట. నాకు చాలా ఇష్టం చేపలు అనేది, ఈ మధ్య కొంచెం తగ్గించాను. ఇక్కడైతే ఫ్రై అయిపోయిందండి సూపర్గా. ఇంకా ఒకసారి మా లంచ్ చూసేయండి. లంచ్ అయితే రెడీ అయిపోయింది. అలా వేడి వేడి పప్పుచారు, వేడి వేడి అన్నంలో అలా పక్కన ఇలా ఒక పెద్ద చేప పెట్టుకుని తింటే ఇంకా ఎంత బాగుంటుందో నిజంగా. తను తీసుకొచ్చింది నేను తీసుకోపోతే ఈ చేపలు మిస్ అవుతుంది అనమాట, అంత బాగుంటుంది. ఈ రెండిట్లకి వచ్చేసి ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ.